Shri మహాగణాధిపతి. ఈరోజు మనం eesanyam moola అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉండేటువంటి దాన్ని eesanyam moola అని అంటారు. ఈ eesanyam moola లేదా eesanyam దిశ యొక్క శుభ ఫలితాలు, అట్లాగే వాటి eesanyam moola గనక దోషాలు జరిగేటట్టయితే ఏ రకమైన దుష్ఫలితాలు వస్తాయనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సర్వసాధారణంగా ఇది తూర్పు, ఇది ఉత్తరం గనక అయ్యేటట్లయితే ఈ కార్నర్ ఈ కార్నర్ని eesanyam moola అని అంటారు. అయితే ఈ eesanyam moola మన ఇంట్లో ఏ విధంగా ఉండాలి అంటే, సర్వసాధారణంగా eesanyam moola అనగానే ఎక్కడైనా సరే బోరు, బావి, సంపు ఇలాంటివి సర్వసాధారణంగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఖచ్చితంగా eesanyam moola ఎప్పుడైతే నీరుంటుందో సహజంగానే ఆ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. కారణం ఏంటంటే ఐశ్వర్యకారకుడైనటువంటి ఈశ్వరుడు యొక్క స్థానం ఈ eesanyam moola. ఈ eesanyam మూలలో జలాన్ని గనక ఉంచినట్లయితే జలం ధనానికి సంకేతం గనక ఖచ్చితంగా అక్కడ నీళ్లున్నట్లయితే ఆ ఇంట్లో ఏదో ఒక రకమైన ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. సరే, eesanyam moola నీళ్లు ఉండాలి కదా అని చెప్పి చెప్పారని ఈ రోజుల్లో కొద్దిగా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. ఒక పెద్ద పెద్ద డ్రమ్ముల్లో, ఆ తొట్లలో, అట్లాగే ట్యాంకుల్లో నీళ్లు పట్టి eesanyam moola ఉంచుతున్నారు. ఇది కొద్దిగా eesanyam moola యొక్క విశిష్టతని, గొప్పతనాన్ని తగ్గించి eesanyam moola బరువై అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులకి గృహస్థుని చేరుస్తుంది. అంటే అనుకోని ఖర్చులు వచ్చి మీద పడతాయి. కాబట్టి eesanyam moola ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి బరువులు కూడా ఉంచకూడదు. ఇది ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. రెండో విషయం ఏంటంటే, కొంతమంది eesanyam moola బోరుండాలని చెప్పి అక్కడ గట్టులాగా కట్టి దాని మీద మోటార్ పెట్టి పెద్ద పెద్ద దిమ్మెళ్ళు నిర్మిస్తూ ఉంటారు. ఇది కూడా ఈశాన్య దోషం కిందకే వస్తుంది. eesanyam moola బరువులు ఉండటం వలన ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎవరో చేయవలసినటువంటి, అంటే ఎవరికో అవ్వాల్సిన ఖర్చు వచ్చి మన నెత్తిన పడే అవకాశం ఉంటుంది. అలాగే eesanyam moola నీళ్లు వాడకం జరగాలనే ఉద్దేశంతో ఈ ఈ బట్టలు ఉతకడానికి కానీ ఒక పెద్ద పెద్ద బండలను ఏర్పాటు చేసుకుంటారు. ఇది కూడా eesanyam moola బరువుకి కారణమయ్యి అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు, అంటే ఎవరికో పడాల్సిన బండ వచ్చి మన నెత్తిన పడే పరిస్థితికి తయారవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ eesanyam moola పూచిక పుల్ల కూడా ఉంచరాదు. అంటే చాలా శుభ్రంగా శుద్ధంగా ఉండాలి. బోరు, బావి, సంపు ఏదైనా సరే eesanyam moola నిర్మించినప్పుడు భూగర్భంలో అంటే ఆ ఫ్లోర్ లెవెల్ భూమట్టం కంటే లోపలే నిర్మించాలి కానీ పైకి వచ్చేటట్టుగా నిర్మించరాదు. గతంలో ఈశాన్యంలో బావులు ఉన్నప్పుడు ఈశాన్యం మూల రౌండ్గా అంటే గుండ్రంగా బావుల్ని నిర్మించేవాళ్ళు. నాలుగు పలకలుగా బావుల్ని నిర్మించరాదు. అంటే బావి పైన ఉండేటువంటి గట్టు ఏదైతే ఉంటుందో దాన్ని నాలుగు పలకలుగా నిర్మించకూడదు, గుండ్రంగానే నిర్మించాలి. అయితే స్థలాభావం వలన ఈ రోజుల్లో ఎవరు కూడా బావులు ఉంచడం లేదు. ఎక్కువ శాతం ఎక్కడో పల్లెటూళ్ళలో ఎక్కడో తప్ప సర్వసాధారణంగా బోర్లే ఉంటున్నాయి. ఆ బోర్లు ఎలాగూ భూగర్భంలో ఉంటున్నాయి. అక్కడి నుంచి పైప్ లైన్ లాక్కుని ఆగ్నేయం మూల మోటార్ పెట్టుకుని నీటిని వాడుకునేటట్లయితే ఈశాన్య మూల శుభ ఫలితాలను అందించుకుని మంచి ధనాభివృద్ధితో కూడినటువంటి వృత్తి వ్యాపారాలు ఏర్పడతాయి. ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు ఈశాన్యం మూల కాస్త ఖాళీ స్థలం ఉంది, మేము మొక్కల్ని చెట్లని పెంచుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అయితే ఈశాన్యం మూల మొక్కల వరకు పెంచుకోవచ్చు. అంటే భూమట్టం కంటే, అంటే ఇందాక మనం చెప్పుకున్న గ్రౌండ్ లెవెల్ కంటే డౌన్లో ఉంచుకుని అక్కడ చిన్న చిన్న పూల మొక్కల వరకు పెంచుకొని కాస్త నీళ్లు పోసి పోషణ చేయవచ్చు. అంతేకాని అక్కడ పెద్ద పెద్ద వృక్షాలని మహామహా చెట్లు అయ్యేటువంటి వాటిని అక్కడ వేయకూడదు. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ చివరిగా మనం ఏం చెప్పినా కూడా ఒకే మాట చెప్తాం, ఏమిటంటే ఈశాన్యంలో బరువులు ఉంచరాదు. ఎంత తేలిగ్గా ఉంటే ఈశాన్య దిశ యొక్క శుభ ఫలితాలు మనం అంత బాగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా సర్వసాధారణమైన విషయాలకు వస్తే ప్రతి గదిలోనూ ఈశాన్య మూల ఉంటుంది. అంటే తూర్పు గోడకి ఉత్తరం గోడకి మధ్య ఉండేటువంటిది, తూర్పు గోడకి ఉత్తరం గోడకి మధ్య ఉండేటువంటి కార్నర్ని ఈశాన్య మూల అంటాం. మనం నీళ్లు కడిగినప్పుడు, అంటే నీళ్లతో ఇంటిని కడిగినప్పుడు ఈశాన్య మూలగా వెళ్తాయి కాబట్టి ఫ్లోరింగ్ అటు డౌన్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతాయి. మనం ఊడ్చేటప్పుడు కూడా నైరుతి నుంచి ఊడ్చుకుంటూ వెళ్ళి ఈశాన్యం మూల అందరూ చేసే తప్పేంటంటే అక్కడ చీపిరిని చేటనే ఉంచుతారు. ఇది దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్న దాంతో సమానం. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఊడ్చిన తర్వాత ఏ గదిలో అయినా హాల్లో అయినా ఎక్కడైనా సరే ఈశాన్యం మూల చీపిరిని ఉంచకూడదు, అలాగే చేటని ఉంచకూడదు. ఈ చీపిరిని చేటని దూరంగా ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ కొంచెం దూరంగా జాగ్రత్త చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే ఈశాన్యం శివస్థానం, అంటే పరమ పవిత్రమైనటువంటి చోటు. అక్కడ ఉంటే గంగ ఉండాలి లేదా ఖాళీగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోదగినటువంటి అంశం.
ఇంకా చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, ఈ ఫర్నిచర్ అంటే సోఫాలు, ఫ్రిడ్జ్లు, అలాగే ఇంట్లో చాలా రకాల వస్తువులు వచ్చినాయి కనుక ఈ కాలంలో అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలని ఇల్లు సర్దుతూ ఉంటుంటారు. అయితే ఏ రకంగా అయినా సర్దుకోవచ్చు. బరువైన వస్తువుల్ని దక్షిణ గోడలకి, పడమర గోడలకి ఆనించి ఉంచుకోవాలి. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ eesanyam moola కుర్చీని కానీ, బెంచీలను కానీ, సోఫాలను కానీ, ఫ్రిడ్జ్లను కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. ఇంకా గతంలో కొన్ని ఇళ్లలో eesanyam మెట్లుండేవి. ఈ eesanyam మెట్లుండటం ఈశాన్య vastu దోషం కిందే పరిగణించబడుతుంది. కారణం ఏంటంటే ఈ eesanyam vastu దోషం వలన, eesanyam మెట్లుండటం వలన ఆ ఇళ్లలో గనక సంతానాన్ని పరిగణనలోకి తీసుకుని ఉంటే వాళ్ళలో కొద్దిగా మానసికంగా కానీ శారీరకంగా కానీ డిజేబుల్డ్ పర్సన్స్ అంటే కొద్దిగా వికలాంగులు ఉన్న సందర్భాలు చూసాం. లేని పక్షంలో eesanyam మెట్లున్న చోట ఈ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య బాగా గ్యాప్ పెరిగిపోయి వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటాం, అంటే అమెరికాలోనూ ఇంకా ఎక్కడో దూరంగా ఉండి వీళ్ళని కనీసం చివరికి చూడని స్థితి కూడా అనేక సందర్భాల్లో గమనించడం జరిగింది. అంటే ఈశాన్యంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ మెట్లు నిర్మించకూడదు. అలాగే eesanyam moola కార్ పార్కింగ్ కోసమని ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే eesanyam moola ఉండేటువంటి పోస్టుని అంటే పిల్లర్ని ఎత్తేసి మొత్తం కార్ పార్కింగ్ చేసేస్తున్నారు. దానివల్ల eesanyam తెంపుకు గురవుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే eesanyam సంతానానికి సంబంధించింది, ముఖ్యంగా మగ సంతానానికి, చివరి సంతానానికి సంబంధించినటువంటి దిశ. వాళ్ళ యొక్క అభివృద్ధి బాగుండాలన్నా, అలాగే eesanyam అనేటువంటిది ధనానికి సంబంధించినటువంటిది. eesanyam సరిగ్గా ఏ ఇంట్లో అయితే ఉంటుందో, అంటే చక్కగా కొద్దిగా ఎంతవరకు పెరగాలో అంతవరకే పెరిగి మంచి బోరు ఉండి శుభ్రంగా ఎక్కడైతే ఈశాన్యాన్ని మెయింటైన్ చేస్తారో అక్కడ డబ్బుకి ఎటువంటి పరిస్థితుల్లోనూ లోటుండే అవకాశం లేదు. ఇప్పుడు మనం ఈశాన్య మూలలో ఉండవలసినవి, ఉండకూడనివి, అలాగే ఏం చేయొచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఈశాన్య మూల గురించి చివర చిట్ట చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. eesanyam ధనస్థానం, eesanyam సంతాన స్థానం, eesanyam మగపిల్లల స్థానం. అంటే ఎక్కడైతే eesanyam మంచి ఉచ్చ స్థితిలో ఉంటుందో సహజంగానే అక్కడ సంతాన పురోభివృద్ధి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అలాగే ఎక్కడైతే eesanyam చక్కగా ఉంటుందో ఎక్కడైతే శుభ్రంగా eesanyam ఉంటుందో, ఎక్కడైతే eesanyam lo baruvulu వేయరో అక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనాదాయ మార్గాలకి లోటు ఉండదు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని ఇంట్లో eesanyam మూలను శుభ్రంగా ఉంచి ఆ eesanyam మూల ఎటువంటి చీపిరి, చాట, బరువులు, ఇనప వస్తువులు, మొద్దులు, దిమ్మలు, రాళ్ళు ఇలాంటివి రప్పలు లేకుండా గనక చేసుకోగలిగితే ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితికి ఆ గృహస్థు చేరతాడనటంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తున్నాను. స్వస్తి.